Andhra Ooty News స్వాగతం.
రాష్ట్రాలు దాటించి గంజాయి తరలిస్తున్న నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లు సీఐ తెలిపారు. ఒరిస్సా రాష్ట్రం నుంచి చెన్నైకి అక్రమంగా తరలిస్తున్న ఆరు లక్షల విలువైన నూట ఇరవై కేజీల గంజాయిని చింతపల్లి పోలీసులు గురువారం మధ్యాహ్నం పట్టుకున్నారు. చింతపల్లి సీఐ వినోద్ బాబు తెలిపిన వివరాల ప్రకారం, ముందస్తు సమాచారం మేరకు ఎస్ఐలు వెంకటరమణ, వెంకటేశ్వరరావు నేతృత్వంలో అంతర్ల కూడలి వద్ద పోలీసులు గురువారం వాహన తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో అనుమానాస్పదంగా ఒక ఆటో రావడంతో దాన్ని ఆపి పరిశీలించగా గంజాయి బస్తాలు ఉన్నట్లు గుర్తించారు. పోలీసులు వెంటనే స్పందించి పారిపోవడానికి ప్రయత్నించిన నిందితులను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో చెన్నైకు చెందిన షకీలా, అనకాపల్లి జిల్లా గోలుకొండ మండలం పసరాడ గ్రామానికి చెందిన విజయ్ రాజబాబు దంపతులు, చింతపల్లి మండలం బలపం పంచాయతీ ఏగవలసపల్లి గ్రామానికి చెందిన నాని ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయి కొనుగోలు చేసి చెన్నైకి తరలిస్తున్నట్లు తేలింది. నూట ఇరవై కేజీల గంజాయి, ఆటో, నిందితుల వద్ద ఉన్న నాలుగు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన నలుగురు నిందితులను కోర్టులో హాజరుపరుస్తామని సీఐ తెలిపారు.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. రాగానే ఇటు వచ్చి నువ్వు అవసరం లేదు. ఇద్దరు వేయాలి కదా, మీ సైడ్గా నీళ్ళ తీసుకెళ్ళి అప్పుడు క్వశ్చన్ చేయండి. మీరు మీరు ఇవన్నీ వెళ్ళిపోయింది సార్. ఎందుకు మీరు కోటింగ్ వేసి ఇక వెంకటేష్ వాళ్ళందరినీ ఇగో తీసుకురా బయటికి. ఇగో ఇగో వాళ్ళందరినీ నీ పేర్లు ఏంటి ఫస్ట్ అక్కడ అడుగు. రేపు పోదులే.